హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి వరి పొలానికి మందు చల్లుతున్నాం. ఆ మందు వచ్చేసి ఎకరానికి ఒక కట్ట పొటాసు, ఒక కట్ట యూరియా. అయితే మేము పొటాస్ యూరియా గినాల కాడ కలుపుకోవాలి, కానీ మధ్యలో ఇంటికాడన్నా చేను కాడ కలుపుకోవాలి. చేను కాడ మంచి ప్లేస్ లేదు. అందుకే మేము ఏం చేస్తామంటే జోలకి ఒక కట్ట, ఒక కిలో యూరియా, ఒక కిలో పొటాస్ పోసుకొని అది అది ఒకసారి ఇది అది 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 పోసుకొని మంచి కలుపుకుంటున్నాం. ఇక్కడనే జోల్లో కలుపుకుంటున్నాం. మనం మందు చల్లడానికి జోలు కట్టుకుంటాం, ఆ జోలు కలుపుకుంటున్నాం. అట్లా చేతితో కలిపితే బాగానే కవర్ అయిద్ది, మంచిగానే ఉంటుంది. యూరియా పొటాస్ వచ్చేసి ఇప్పుడు పొటాస్ వచ్చేసి పదిహేడు వందల రేటు, పదిహేను వందలు, యూరియా మూడు వందల రేటు. అయితే ఇప్పుడు వరి పొలం ఏంటంటే మంచి గుండ్ర టైంలో ఉంది. గుండ్ర గుండ్ర అంటే ఇప్పుడు ఇక ఎనభై నుంచి డెబ్బై ఐదు నుంచి ఎనభై రోజులు అంటే గుండ్ర గుండ్ర కాబట్టి దీన్ని ఏంటంటే పొటాస్ యూరియా చల్లటం వల్ల ఏంటంటే ఆ గుండ్ర అనేది మంచిగా గట్టిపడిద్ది, ఒడ్లు కూడా బలంగా సడింపుగా ఉంటాయి. ఒడ్లు కూడా పొటాస్ చల్లటం వల్ల అచ్చం యూరియా చల్లితే యూరియా కానీ ఏదైనా కాంప్లెక్స్ అయితే ఏంటంటే రోగం వచ్చిద్ది, ఏదో ఒక రోగం ఏదో ఒక రోగం ఆడిద్ది. అలా కాకుండా పొటాస్ వేసినాం అనుకో చేను నలుపు ఉంటుంది, చేను నలుపు ఉంటుంది. ప్లస్ మంచిగా పొటాస్ వల్ల ఏంటంటే గింజ గట్టి పడిద్ది. గింజ అనేది గట్టిగా ఉండటం కోసమే పొటాస్ పొటాస్ యూరియా చల్లేది. పొటాస్ వల్ల మంచిగా దుబ్బు కూడా మంచిగా గట్టిద్ది, ఆ పిలకలు బాగా ఎక్కువ శాతం పిలకలు వస్తాయి. దాంతోపాటు వరి పొలం కూడా నలుపుగా ఉంటుంది, ఎక్కువ రోగం రానిది పొటాస్ అయితే. ఇంకేదైనా కాంప్లెక్స్ కానీ యూరియా కానీ ఇంకేదైనా అయితే ఎక్కువ రోగం ఆశించిద్ది. అందుకే పొటాస్ యూరియాలో గొప్పతనం ఏంటంటే పొటాస్ వల్ల దుబ్బు మంచి గట్టిద్ది, చేను నలుపు ఉంటుంది, ఎక్కువ నలుపు ఉంటుంది, బాగుంటుంది అనమాట. అందుకే పొటాస్ యూరియా చల్లుదామని నిర్ణయించుకున్నాం. అయితే మేము బయటనే కలుపుకోవాలి కానీ ఇంటికాడ కానీ రోడ్డు మీద కలుపుకోవాలి కానీ దూరం అవుతుంది, కలిపితే ఆడ బాగలేదని చెరకు కట్ట ఎత్తుకొచ్చుకున్నాం, చెరకు జోలు పెట్టుకున్నాం. చెరకు జోల్లో మంచిగా అది నాలుగు కిలోలు ఇది నాలుగు కిలోలు పోసుకున్నాం. నాలుగు కిలో ఐదు ఐదు ఏమైనా సరిపోయినట్టు ఎంత వంచికి సరిపోను మంచిగా అది ఇది కలుపుకున్నాం. కలుపుకొని ఏ వంచికి ఆ వంచి కలుపుకొని చల్లుతున్నాం. చల్లటం వల్ల పొటాస్ వల్ల ఏంటంటే వరి పొలం నల్లగా ఉంటుంది, దుబ్బు బాగా కట్టిద్ది, గింజ సడింపు ఉంటుంది.
పట్టపగలే చల్లుకోండి యూరియా పటాసు. పొద్దున్నే మాడిపోతుంది.
పొటాస్ యూరియా చల్లేది మాత్రానికి ఉదయం కానీ సా మనిషి ఉన్నప్పుడు చల్లకూడదు పొటాస్, ఎందుకంటే ఆకుల మీద పడితే మాడిపోద్ది, మళ్ళీ లేనిపోని రోగం వచ్చిద్ది. అందుకే పొటాస్ ఎప్పుడైనా ఎండ ఎండలో చల్లుకోవాలి. ఎండలో చల్లుకుంటే ఏంటంటే పొటాస్ యూరియా మంచిగా ఉంటుంది. చూసారా ఫ్రెండ్స్, మందులలో ఈ అబ్బాయి ఎవరికైనా బాగా చల్లుతుండు. మాకు కూడా సార్ రా రా బాబు అంటే వచ్చిండు, మందుకట్ల మోసిండు, చల్లుతున్నాం. వీడియో మాత్రం వీడియో నచ్చితే మాత్రానికి కొద్దిగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Bye friends. ఇది మా వరి పొలం. ఇలా చల్లితే ఏంటంటే రైతులకు ఉపయోగపడిద్దని ఇలా చేస్తున్నాం. బాయ్ ఫ్రెండ్స్ మరి.